Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో మీ person నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలో మీ మీద ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉన్నాయి అంటే మీతో మాట్లాడాలనుకుంటున్నారా, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అయితే చూడాలండి ఫస్ట్. ఎందుకంటే ఈరోజు ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో లవ్ రీడింగ్ రూపంలో చేద్దాం అనుకున్నాం. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ person నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలు పాజిటివ్గా ఉంటున్నాయా నెగిటివ్గా ఉంటున్నాయా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. మీ person మీతో కలిసి ఉన్నా సరే మీ గురించి ఆలోచన అనేది ఉంటుంది కదా, అంటే మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టిన విషయం కానీ, లేదంటే వారు మీతో ఏమైనా చెప్పాలనుకోవడం కానీ ఏదైనా సరే ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దామండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను, ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీస్తాను. ముందుగా ఇవి షఫల్స్ చేసి మధ్యలో త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి అసలు మీ person ఆలోచనలు ఎలా ఉన్నాయి నిద్రపోయే ముందు. ఇక్కడేమో మీ person ఆలోచనలో మీ గురించి ఏమనుకుంటున్నారు, అలానే ఇక్కడ వచ్చే ఎమోషన్స్, ఫీలింగ్స్ అనమాట. మధ్యలో వారి నెక్స్ట్ యాక్షన్ అంటే మీరు కలిసి లేకపోతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నవారికైతే మీ person ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ మధ్యనైతే ఎనర్జీస్ అయితే ఉంచుతానండి. ముందుగా ఇవి షఫల్స్ చేస్తాను. షఫల్స్ చేసి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏ విధంగా వస్తుందో చూడాలి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఆలోచనలు ఎలా ఉన్నాయి, వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలో పాజిటివ్గా ఉంటున్నారా నెగిటివ్గా ఉంటున్నారా, మీరిచ్చే సమాధానాలు. మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలు ఎలా ఉన్నాయి. ఇదిగోండి. ఎస్, ఈరోజు మీరు ఎందుకో ఎక్కువ గుర్తొచ్చారండి. పైన కార్డు కూడా ఉంది. Yes, four of cups energy, nine of wands, the magician.
ఈరోజు మీ person మిమ్మల్ని ఎక్కువ తలుచుకున్నారండి. మీకు తలుచుకున్న విషయం కూడా అర్థమైపోయి ఉంటుంది. తినేటప్పుడు పొలమారటం కానీ, అండ్ కొంచెం హార్ట్ బీటు అంటే ఒక విధమైన వైబ్రేషన్ అండి. తినేటప్పుడు పొలమారితే తలుచుకున్నట్టు, నార్మల్గా పొలమారితే తిట్టుకున్నట్టు. ఓకే, అలానే మీకు ఏదో ఎనర్జీసు, బ్లడ్ సర్క్యులేషన్ కూడా అసలు రీజన్ లేకుండా సడన్గా ఏదో వైబ్రేషన్లా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా వచ్చింది అంటే మీ person మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నట్టు. అంటే మీకు తెలుసా, మీరు వారికి కనెక్ట్ అయితేనే, అంటే ఇప్పుడు మీ person మీ గురించి ఆలోచిస్తేనే ఆ ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయండి. మీరు ఇక్కడ ఆలోచిస్తున్నారు కదా అంటే అక్కడ మీ person మనసులో మీ మీద కూడా ఇష్టం అన్నది ఉండాలి. మీరు అనుకోవచ్చు కదా మీ పర్సన్కి మీ మీద ఇష్టం ఉందా అంటే, ఇక్కడ మీకు అనిపిస్తుంది ఈరోజు మీ person నేమ్స్ ఎక్కువ కనిపించడం కానీ, వారికి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం కానీ ఏదో ఈరోజు జరిగింది అంటే మీకు తెలియకుండానే మీ person నేమ్ మీరు పలకడం కానీ, మీరు తినేటప్పుడు, వర్క్ చేసుకునేటప్పుడు ఎక్కువ గుర్తొచ్చుంటారు కదా, అంటే ఇక్కడ మీ person మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. అండ్ మీ person మీతో కలిసి ఉన్నా సరే మిమ్మల్ని బంగారంలా ఫీల్ అవుతున్నారు. అంటే ఒక సిచ్యువేషన్కి కంపేర్ చేస్తున్నారనమాట. అంటే మీరు వారితో ఉంటేనే వారికి లైఫ్ ఉందని, సొసైటీని చూసి మీరు అలాంటి వారు కాదని, మీరు వారికి దక్కడం అదృష్టమని మీ person అయితే అనుకుంటున్నారు. అంటే మీ గురించి వేరే వారితోటి పాజిటివ్గా మాట్లాడడం కూడా జరిగి ఉండొచ్చండి. ఈరోజు మీ person మీ గురించి ఆలోచించారు, మాట్లాడారు, ఇంకా తలుచుకుంటున్నారు. అండ్ ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ పరంగా తీసుకుంటే మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. వారికి ఎందుకో ఎవరితో మాట్లాడాలని అనిపించట్లేదు, బోరింగ్గా ఫీల్ అవటం, ఒక లేజీ. ఎందుకంటే మీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంది కదా, సడన్గా మీరు ఎందుకు గుర్తొచ్చారో గుర్తొచ్చారు, రీజన్ కూడా ఉండదండి. అసలు మీతో మాట్లాడడం ఇష్టం లేని వారు కూడా సడన్గా మీరు గుర్తొస్తేనే వారు ఆలోచిస్తారనమాట. ఈ ఆలోచనలో పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారంటే పాజిటివ్గానే ఉన్నారు. అంటే ఏదో చేంజెస్ అయితే కనిపిస్తుంది. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, కానీ చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీతో మాట్లాడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇక్కడ మీ పర్సను మీతో మాట్లాడుతున్నట్టు ఊహించుకుంటున్నారు. మీరు ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళు ఇమాజినేషన్ చేసుకుంటున్నారండి. మీ person మీ పిక్స్తో మాట్లాడుతున్నారు అంటే మీరంతలా గుర్తు రావటం, మీ పర్సన్కి అసలు మీ ఆలోచనలు అయితే ఎక్కువయ్యాయి. The magician energies card ఏంటంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంటండి. మనసు కనిపిస్తుంది, మీకు మెసేజ్ చేయాలా ఫోన్ చేయాలా అన్నట్టు వారికి అనిపిస్తుంది. కానీ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? చూసారు కదా, పక్క నుంచేసాను కనిపిస్తున్నాయి లేదో చూసారా? ఏస్ ఆఫ్ సార్ట్స్ వచ్చింది. డెత్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద కోపం అన్నది ఏమీ లేదు, ఒక ఇష్టం అన్నది కనిపిస్తుంది. ఈ ఇష్టం ఎలా ఉంటుంది అంటే మీ మాటలు విధానాలని, మిమ్మల్ని చూడాలని, అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీ person మిమ్మల్ని తలుచుకున్నారండి, మీరు చాలా గుర్తొచ్చారు. అంటే మీ person మీతో కలిసున్నా సరే, వారి వర్క్లో ఉన్న, వారు ఎక్కడికి వెళ్ళినా, వారు ఎవరితో మాట్లాడినా మీరు ఎక్కువ గుర్తు రావటం, ఎందుకో మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీతో ఉన్నా సరే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీకు దూరంగా ఉన్నా సరే మీ person వచ్చేసి మిస్ అవుతున్నారు. ఎందుకో మీ మీద ఈరోజు చాలా అంటే చాలా ఇష్టం అనేది కనిపిస్తుంది. సిచ్యువేషన్స్ కూడా చూద్దామండి. ఇవి ఎనర్జీస్ షఫల్ చేసి ఇక్కడ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, నిద్రపోయే ముందు ఏమనుకుంటున్నారు, అనుకున్న దానికి ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే చెప్పలేమండి. అప్పటికప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు, అప్పటికప్పుడు వారికి కోపం అన్నది వస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. అప్పటికప్పుడు మీరు ఏదైనా కోపంలో మాట్లాడిన మాట గుర్తొచ్చి మాట్లాడేది ఏంటి అన్నట్టుగా కొంతమంది ప్రవర్తన అలా ఉంటుందండి. వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. సంతోషంలో మాట్లాడతారు, వారికి నచ్చినప్పుడు అసలు మీరు మాట్లాడాలనుకున్నా వారు మాట్లాడరు. ఈ ఎనర్జీస్ ఏంటంటే ఈరోజు మీరు చాలా అంటే చాలా గుర్తొచ్చారు. మరి సిచ్యువేషన్స్ బట్టి అసలు వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఏమనుకుంటున్నారు అండ్ వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీరిచ్చే సమాధానం అండ్ వీరి గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, వారు తీసుకున్న నిర్ణయం ఉండే సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి. మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు? Ace of Cups, Three of Swords.
Seven of Pentacles, Chariot card. Two cards వచ్చేసినట్టు. Yes, Eight of Pentacles, next card the Hierophant, Eight of Swords, King of Pentacles, Page of Cups. Me person ఎవరితోటో argument చేశారండి ఈరోజు. సిచ్యువేషన్స్ అలాగే కనిపిస్తున్నాయి. ఈరోజు మీ person మీ గురించి ఏమనుకుంటున్నారంటే కొంచెం ఎమోషనల్గా ఎమోషనల్ అయితే అయ్యారు. ఇప్పుడు నిద్రపోయే ముందు ఇప్పుడు మీతో బ్రేకప్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు కదా, మీరు లవర్స్ అయినా సరే అండ్ మీ భార్యాభర్తలైనా సరే మనస్పర్ధలు అయితే ఉన్నాయి కదా, మీ person మీ గురించి అయితే ఏడుస్తున్నారండి. చాలా వారికి వారు హర్ట్ చేసుకుంటున్నారనమాట. ఒక రకమైన ఎమోషన్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలకి రిగ్రెట్ అవ్వడం. అండ్ ఎందుకో ఈరోజు మీ person నిద్రపోయే ముందు జరిగిపోయిన విషయాలను తలుచుకుని బాధపడుతున్నారన్నమాట. మీరు గుర్తొచ్చారు కదా, ఈ గుర్తు రావడంలోని సడన్గా వారికి తెలియకుండానే కన్నీరు రావడం కూడా జరిగిందండి. మనసు మాత్రం చాలా అంటే చాలా బాధపడుతుంది మీ person. మీకు అనిపిస్తుంది మీకు తెలియకుండానే కూడా కన్నీరు రా వస్తుంది అంటే అక్కడ మీ person మీ గురించి ఏడుస్తున్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అయితే వచ్చింది. మీ పర్సన్కి ఈరోజు వర్క్ మీదే లేదండి. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే వారికి ఏమనిపిస్తుంది, ఆ ఎమోషన్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వారు ట్రావెల్ చేసి మీతో మాట్లాడి మిమ్మల్ని చూడాలి అన్నట్టు ఆలోచించారు, అంటే ఊహించుకుంటున్నారన్నమాట. మళ్ళీ మిమ్మల్ని మీట్ అయ్యేదానికన్నా ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగున్నేమో అన్నట్టు వారైతే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సను మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారండి. దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మీరు కలిసి ఉండుంటే, కలిసి లేకపోతే ఇప్పుడు మీ పర్సను ఏ విషయం గురించో ఆలోచిస్తున్నారు. ఒక డబ్బు విషయం ఉంది, ఒక జర్నీ విషయం గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ కూడా చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ వారు ఆలోచించేది కూడా ఒక జర్నీ అనేది కనిపిస్తుంది.
అన్ఎక్స్పెక్టెడ్గా వారు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి మీతో చెప్పేది ట్రావెల్ విషయం మాట్లాడాలని అనుకుంటున్నారు. అండ్ కలిసి లేకపోతే మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని ఆలోచన అయితే కనిపిస్తుంది. అంటే వీరు ఇక్కడ ఆలోచిస్తున్నారు, ఆ ఆలోచన మీతో మాట్లాడితే ఇలాంటి ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా. ఇప్పుడు మీ person మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. అంటే మారుతున్నారనమాట. కొంచెం బాధ్యత తీసుకోవాలి, ఆ బాధ్యతలో మీకు మంచి జీవితం ఇవ్వాలి అనుకుంటున్నారు. The hierophant energies card ఏంటంటే వాళ్ళు కష్టపడుతున్నారు, ఏదో చిన్న పని అయినా సరే వారికి కష్టంగా అనిపిస్తుందండి. అండ్ అలానే ఏదో ఆర్థిక సంబంధించిన విషయాల గురించి కూడా కష్టపడుతున్నారు. వీరికి మనీ కూడా చాలా అవసరం. మీ మీ గురించి కూడా ఆలోచించి మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. మీ గురించి ఎమోషన్ ఫీలింగ్ ఏంటంటే the hierophant energies card ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కానీ, అండ్ ఏదైనా టెంపుల్కి తీసుకువెళ్ళటం కానీ, సంథింగ్ ఏదో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కమిట్మెంట్ అంటే మీకు ఏదో ప్రామిస్ చేసి ఉండొచ్చండి, టెంపుల్స్ తీసుకువెళ్ళటం కానీ, అండ్ ఏదైనా మ్యారేజ్ తీసుకువెళ్ళటానికి కానీ, సంథింగ్ ఏదో అయింది కదా. అండ్ ఒక మ్యారేజ్ విషయం కూడా ప్రపోజల్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. కమిట్మెంట్ అండి ఇలా కనిపిస్తున్న ఎనర్జీస్. ఈరోజు మీ person ఇలా అయితే ఆలోచిస్తున్నారండి. మీ person మీరు మీరు కలిసి ఉంటే, మీ person మిమ్మల్ని కోప్పడితే మీకన్నా ఎక్కువ అయితే బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎందుకు అనవసరంగా హర్ట్ చేశామే, మీరు ఏమైనా బాధపడ్డారా, ఏడ్చారా, వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కలిసి లేకపోతే మీ గురించి అయితే ఏడుస్తున్నారు. మీ person ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంది అంటే మీ person కొంచెం డిప్రెషన్ స్టేట్ అయితే కనిపిస్తుంది. ఈ డిప్రెషన్ అనేది దేనికో కొంచెం భయపడ్డం, అంటే ఇప్పుడు వారు ఏం చేసినా మీరు ఎలాగా యాక్సెప్ట్ చేస్తారు, మీ దృష్టిలో మీరు ఒక మనీ మైండెడ్ పర్సను. అలానే ఇప్పుడు వారికి ఒక అవసరం వచ్చినా అంటే వారి అవసరానికి మాట్లాడుతున్నారేమో అని మీరే ఇక్కడ అనుకుంటారేమో అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మీ person మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారండి. మనసులో ఒక డబ్బు గురించి మాట్లాడాలి, అండ్ ఏదో ఒక వస్తువుల గురించి మాట్లాడాలి, సంథింగ్ ఏదో ఆర్థికపరమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారండి. కానీ కొంచెం భయపడుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. ఒక బాండింగ్ అన్నది కనిపిస్తుంది. ఇక్కడ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చెయ్యాలి అనిపిస్తుంది. ఆ చెయ్యాలని అనిపించడంలో కూడా మీకు సారీ చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ దృష్టిలో వీరొక మనీ మైండెడ్ పర్సను. మీరు ఏదైనా మాట అంటే ఇప్పుడు వీరు ఇబ్బంది పడతారండి. అంటే ఇది మిమ్మల్ని అనవసరంగా కదిపేమే, లేనిపోని విభేదాలు తెచ్చుకున్నట్టు అని వీరైతే ఆలోచిస్తున్నారు. నిర్ణయం ఏంటంటే ఒక మీరు కలిసి ఉంటే ఒక మనీ పర్పస్ మీద ఆలోచన అయితే కనిపిస్తున్నాయి. మీకు మనీ గురించి కానీ, వస్తువుల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ ఏదో చెప్పాలనుకుంటున్నారు, భయపడుతున్నారు. అండ్ కలిసి లేకపోతే మీ person ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. కానీ మీరేమనుకుంటారు, మీ అవసరం ఏమైనా వారికి ఉందేమో, మాట్లాడాలని చూస్తున్నారేమో అని అనుకుంటారేమోనని మీ person ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరితోనో కొంచెం డిస్కషన్ అయితే జరిగిందండి. ఈ జరగటంలో కూడా మీ విషయంలో ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఇష్యూ అయితే జరిగింది. ఈ ఫ్యామిలీ ఇష్యూలో మీ గురించి అయితే డిస్కషన్ అయితే జరిగింది. మీ person ఏంటి అంటున్నారంటే మీకైతే ఎటువంటి నమ్మక ద్రోహం చేయకూడదు, మీ దగ్గర ఏ విషయాలు దాచకూడదు. ఒక మెంటల్ ప్రెషర్ అయితే ఎక్కువైపోయినాయి. అవతలి వారు అంతలాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినా సరే మీ పర్సన్కి ఈ విషయం అయితే నచ్చట్లేదు. ఒక ఫ్యామిలీ కనిపిస్తుంది చూడండి, ఎవరో మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకుంటున్నారు డబ్బు విషయం సంబంధించి. మీ person ఏమో ఒక ఆర్గ్యుమెంట్ ఏదో చేస్తున్నారు. Devil card energies, four of pentacles, ఒక డబ్బు కనిపిస్తుంది. అండ్ అవతల పర్సన్ కూడా థర్డ్ పార్టీ వారండి, వారితోటి డిస్కనెక్ట్ అయితే కనిపిస్తుంది. మరి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇక్కడ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసి ఒక మ్యారేజ్ ప్రపోజల్ కనిపిస్తుంది. అంటే ఒక ఫ్యామిలీ ఇష్యూ అయితే కనిపిస్తుంది. మేబీ ఈరోజు మీరు గుర్తు రావడానికి కారణం కూడా ఇదే ఉంటుందండి. ఎవరితోనో ఆర్గ్యుమెంట్ కూడా చేశారు అండ్ మీరు వారికి చాలా గుర్తు రావటం, వేరే వారి మాటలు ప్రవర్తన వల్ల మీ person మిమ్మల్ని తలుచుకుని ఎందుకో బాధపడ్డారు, ఏడ్చారు. అండ్ ఎవరి గురించి ఎవరి మీద కోపంతో మీ మీద కూడా కోపడ్డారన్న ఫీలింగ్ కూడా మీ పర్సన్ అయితే ఉంది. ఇక్కడ మీ person మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారని మీరు కలిసి ఉంటే ఎవరితోనో ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది, అది మీకు చెప్పాలా లేదా అన్నట్టు భయపడుతున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసి మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే వారి ఇంట్లో వారితో కానీ ఎవరితోనూ డిస్కషన్ అయితే జరుగుతుందండి. మీ వైపే మాట్లాడుతున్నారు మీ person వచ్చేసి, వారు కాంప్రమైజ్ అయితే అవ్వట్లేదు.
ఎదుటి వాళ్ళు మాటలు పట్టించుకోవట్లేదు, వారిని దూరం చేయాలి, దూరం పెట్టాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. మీ వైపు ఆలోచిస్తే ఇప్పుడు మీతో మీకు మీ దగ్గర ఒక నమ్మకం గెలవాలి, కానీ మీరు వారిని నమ్ముతారా లేదా, వారు మీకు ఫోన్ కానీ మెసేజ్ చేసినా సరే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అన్న భయం అన్నది కనిపిస్తుంది. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. పర్సనల్ రీడింగ్ కోసం అడిగారు కదా, మీకు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానండి. మెయిల్ ఐడి ఇచ్చాను, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇచ్చాను. అదే యూట్యూబ్ సంబంధించిన ఐడియే ఉంటుందండి, మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు. Thank you so much. మీకు ప్రతి రీడింగ్ లేట్ అయినా సరే రీడింగ్ అయితే వస్తుంది. ఈ స ఈ టైంకి రీడింగ్ అయిపోవాలి, మీకు పోస్ట్ చేసేయాలండి. కరెంట్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. అసలు ఏ రోజు కూడా రీడింగ్ ఆగదు. నేను మీకు ఈ రీడింగ్ కుదరకపోతే లైవ్ రీడింగ్ కూడా ఇస్తాను, అది కూడా love reading. Okay, thank you so much అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you so much అండి అందరికీ. Thank you to all.